ఇప్పుడు ప్రపంచంలో చాలా ప్రాంతాల్లో కరువులు ఉన్నాయి. అవి దేవుని మాట వినకపోవడం వల్ల వచ్చేవి, వింటే వచ్చేవి కాదు. ఏంటి, సొదొమ గొమొర్రాలు దేవుని మాట వినేటువంటి వారు కాదు, కానీ వాళ్ళు సమృద్ధి, ఆహార సమృద్ధి విస్తారంగా ఉండేది వాళ్ళకి. సో అంత మాత్రాన వాళ్ళకి కరువు రాలేదు అని కాదు. బబులోనీయులు చాలా ఉన్నతమైన వాళ్ళు, సమృద్ధి అనేది వాళ్ళకి చాలా ఉంది. అంత మాత్రాన వాళ్ళు దేవుని ప్రజలని కాదు. కరువు అనేది దేవుని ప్రజలకి ఎందుకు వస్తుంది అంటే, కేవలం దేవుని ప్రజలకి ఎందుకు వస్తుంది అంటే దేవుని మాట వినకపోవడం వల్ల వస్తుంది. ఎప్పుడైతే కరువు వచ్చిందో దేవుని ప్రజలు ఆ బాధలో దేవుని దగ్గరికి రావాలి, పశ్చాత్తాపంతో రావాలి. సో కాబట్టి ఎవరి వైపు తిరుగుతూ ఉన్నావు కరువులో, ఆహారం లేని పరిస్థితిలో, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో, ఏంటి జీవనము అనేది, బ్రతుకు అనేది దుర్బలమైపోయినటువంటి పరిస్థితిలో మనం ఎటువైపు తిరుగుతూ ఉన్నాం? మనుషులను ఆశ్రయిస్తున్నామా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో సరిచేయడానికి ప్రయత్నం చేస్తున్నామా, లేదంటే దేవుని వైపుకు వస్తున్నామా? దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు మనల్ని క్షమించేటువంటి వాడు. సొలొమోను అదే ప్రార్థన చేశాడు దేవాలయాన్ని కట్టినప్పుడు. ఒకవేళ నీ ప్రజలు నీ మాట వినకపోవడం వలన నీవు కరువును పంపిస్తే అప్పుడు వాళ్ళు ఆ కరువులో అయ్య బాబోయ్ మేము దేవుని మాట వినలేదు అని ఒకవేళ ఈ దేవాలయం తట్టు వారి చేతులెత్తి ప్రార్థన చేస్తే, వారు ఏ దేశంలోకి చెదిరిపోయినా ఈ దేవాలయం ఉన్న వైపు వాళ్ళు తిరిగి ప్రార్థన చేస్తే, నువ్వు వాళ్ళ ప్రార్థన ఆలకించి వారికి మారు మనసునిచ్చినావు కనుక తిరిగి వారి యొక్క పంటలు పండేటట్లుగా చెయ్యి అని ఆయన ప్రార్థన చేశాడు సొలొమోను గారు. అటు కరువులో ఒక ప్రాముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, మనము ఎటువైపు తిరుగుతున్నాము, ఎవరి వైపు తిరుగుతున్నాము అనేది ప్రాముఖ్యమైనటువంటి విషయం.